కశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిపై మీ అభిప్రాయం ఏంటి? చెప్పండి.
గత 2 రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ గ్రామంలో టెర్రరిస్టులు ఆకస్మికంగా వచ్చి 28 మందిని కాల్చి చంపారు. దాన్ని మా ముస్లిం సమాజం తీవ్రంగా ఖండిస్తుంది. టెర్రరిస్ట్ ఎవరైనా కానీ వాళ్ళను పట్టుకొని కఠినంగా శిక్షించాలి. వాళ్లకు సాయం చేసిన దేశాలు ఎవరైతే ఉన్నారో గుర్తించి ఆ దేశాలను కూడా, ఆ దేశాలపై దాడి జరిపించాలి. ఎవరైతే 28 మంది చనిపోయారో వాళ్లకు మేము ప్రగాఢ సానుభూతి ప్రకటిస్తున్నాం. మరోమారి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం గట్టి నిఘా ఏర్పాటు చేసి ఇలాంటి ఉగ్రవాదులను ఏర్పాటు చేయాలని ఈరోజు మేము ముస్లిం సమాజం జుమ్మా శుక్రవారం నమాజ్ తర్వాత నిరసన వ్యక్తం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.
తేదీ 22వ తారీఖున కశ్మీర్ లోయలోని పహల్గాం అనే గ్రామంలో ఉగ్రవాదులు 28 మందిని విచక్షణారహితంగా కాల్చి చంపినందుకు నిరసిస్తూ మా తిప్పాపురం గ్రామం తరఫున, ముస్లింల తరఫున, అర్ఫా మస్జిద్ తరఫున ఆ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరియు కేంద్ర ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరైతే దాడిలో పాల్గొన్నారో అట్టి వారిని కఠినంగా శిక్షించి వాళ్ళను మరోసారి ఇలా మన దేశంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి. మనం గంగా జమున తహజీబ్లా మనం అందరం హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని ఉంటున్న సందర్భంలో కొంతమంది ఉగ్రవాదులు కావాలనే ఉద్దేశంతో ఇక్కడ అల్లర్లు సృష్టించాలనే ఉద్దేశంతో ఈ దాడికి పాల్పడ్డారు. ఈ దాడిని భారతదేశంలో ఉన్న ముస్లింలందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు జరగకుండా ఎంతటి వారైనా వాళ్ళను కఠినంగా శిక్షించాలని మా ముస్లిం పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం.
కశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిపై మీ అభిప్రాయం ఏంటి? చెప్పండి.
గత 2 రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ గ్రామంలో టెర్రరిస్టులు ఆకస్మికంగా వచ్చి 28 మందిని కాల్చి చంపారు. దాన్ని మా ముస్లిం సమాజం తీవ్రంగా ఖండిస్తుంది. టెర్రరిస్ట్ ఎవరైనా కానీ వాళ్ళను పట్టుకొని కఠినంగా శిక్షించాలి. వాళ్లకు సాయం చేసిన దేశాలు ఎవరైతే ఉన్నారో గుర్తించి ఆ దేశాలను కూడా, ఆ దేశాలపై దాడి జరిపించాలి. ఎవరైతే 28 మంది చనిపోయారో వాళ్లకు మేము ప్రగాఢ సానుభూతి ప్రకటిస్తున్నాం. మరోమారి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం గట్టి నిఘా ఏర్పాటు చేసి ఇలాంటి ఉగ్రవాదులను ఏర్పాటు చేయాలని ఈరోజు మేము ముస్లిం సమాజం జుమ్మా శుక్రవారం నమాజ్ తర్వాత నిరసన వ్యక్తం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.
తేదీ 22వ తారీఖున కశ్మీర్ లోయలోని పహల్గాం అనే గ్రామంలో ఉగ్రవాదులు 28 మందిని విచక్షణారహితంగా కాల్చి చంపినందుకు నిరసిస్తూ మా తిప్పాపురం గ్రామం తరఫున, ముస్లింల తరఫున, అర్ఫా మస్జిద్ తరఫున ఆ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరియు కేంద్ర ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరైతే దాడిలో పాల్గొన్నారో అట్టి వారిని కఠినంగా శిక్షించి వాళ్ళను మరోసారి ఇలా మన దేశంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి. మనం గంగా జమున తహజీబ్లా మనం అందరం హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని ఉంటున్న సందర్భంలో కొంతమంది ఉగ్రవాదులు కావాలనే ఉద్దేశంతో ఇక్కడ అల్లర్లు సృష్టించాలనే ఉద్దేశంతో ఈ దాడికి పాల్పడ్డారు. ఈ దాడిని భారతదేశంలో ఉన్న ముస్లింలందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు జరగకుండా ఎంతటి వారైనా వాళ్ళను కఠినంగా శిక్షించాలని మా ముస్లిం పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
హిందూ ముస్లిం భాయ్ భాయ్. హిందూ ముస్లిం భాయ్ భాయ్. హిందూ ముస్లిం భాయ్ భాయ్.